నమస్తే, నేను Sahasra. Welcome to our channel. Bigg Boss season 8 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా త్వరలోనే గుడ్ న్యూస్ రాబోతుంది. ఈ సెప్టెంబర్ మంత్లో ఈ సీజన్ అయితే రాబోతుంది. మరి ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారని తెలిస్తే మీరు తప్పకుండా షాక్ అవుతారు. ఎందుకంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా మనతో పంచుకోవడానికి ప్రముఖ Sr Journalist Hemasundar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఈ సీజన్ 8లో చాలా కలర్ఫుల్గా ఉంటున్నాయని చెప్తున్నారు. సో ఏంటి విశేషాలు మరి ఈ సీజన్ 8 బిగ్ బాస్లో?
సీజన్ 8 వాళ్ళు చెప్పారు కాబట్టి 8లో ఎన్ని మలుపులు ఉన్నాయో ఈ బిగ్ బాస్లో అన్ని మలుపులు ఉంటాయని అర్థమవుతుంది. ఆ మలుపుల పరంగా చూసుకుంటే 1 వంటలు, 2 జాతకాలు, 3 కపుల్స్, ఫైనల్గా ఫుల్ మీల్స్. ఇది కాన్సెప్ట్. అంటే వంటలు అంటే కుమారి ఆంటీ కూడా వస్తుందని చెప్తున్నారు కాబట్టి వంటలకు సంబంధించిన ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది చక్కగా. అలాగే జాతకాలు వేణుస్వామి దీంట్లో ఉంటున్నాడని చెప్పి వార్తలు వస్తున్నాయి కాబట్టి వేణుస్వామితో పాటు కపుల్స్ అన్నాను కాబట్టి వేణుస్వామితో పాటు ఆయన భార్య వీణ ఆవిడ కూడా ఉండొచ్చేమో. అలాగే మరి సోనియా సింగ్ సోషల్ మీడియాలో మంచి హల్చల్ చేసే ఆవిడ, మరి ఆవిడ లవరు సిద్ధు కూడా వస్తాడేమో తెలియదు. సోనియా సింగ్ పేరు కూడా వినిపిస్తుంది.
కపుల్స్ అంటే ఇప్పుడు వేణుస్వామి వాళ్ళ వైఫ్, ఈ అమ్మాయి సోనియా సింగ్ వాళ్ళ
ఇంకా కపుల్స్ పేర్లు వస్తున్నాయి. ఎవరెవరు ఉంటారో తెలియదు కానీ మొత్తానికి ఒక 8 రకాల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. దాంట్లో కపుల్స్ కూడా ఉండొచ్చు కొన్ని జంటలు అని చెప్పి అంటున్నారు. కాబట్టి కన్ఫర్మ్గా కాదు. కిరాక్ ఆర్పి కూడా వస్తున్నాడు.
వాళ్ళ వైఫ్ కూడా వస్తుందా?
వైఫ్ వస్తుందో ఏమో తెలియదు. కిరాక్ ఆర్పి వస్తున్నాడు కాబట్టి మరి చిరాకు పడతారా లేకపోతే ఏం చేస్తారో చూడాలి జనం. అట్లా ఇట్లా చూసుకుంటే హేమ అంటున్నారు, మరి అదొక సురేఖ వాణి అంటున్నారు. మరి అలా చూసుకుంటే లిస్టులో చాలామంది పేర్లు కనిపిస్తున్నాయి. నాకేమో వీళ్ళ
చాలా హేమ హేమీలందరూ కూడా ఇందులో ఈసారి పార్టిసిపేట్ చేస్తారు.
హేమ అంటే నేను లేను, హేమ అంటే నటి హేమ, హేమి అంటే ఎవరో తెలియదు నాకు. బుల్లెట్ భాస్కర్ పేరు వస్తుంది, వర్షిని అనిపిస్తుంది, వర్షిని సుందరరాజను, రీతు చౌదరి, అంబటి రాయుడు క్రికెటరు, అమృత ప్రణయ్ మిరియాల కూడా, ఇట్లా బంచిక్ బబ్లు, ఇట్లా రకరకాల పేర్లు వస్తున్నాయి బయటికి. కాబట్టి ఈసారి మసాలా మామూలుగా ఉండదు, నషాలానికి అంటేలాగా వాళ్ళు ఏం చేసుకున్నారనేది టాక్.
సరే, ఈసారి లాస్ట్ టైం అయితే డల్ అవుతున్న టైంలో ఉల్టా పల్టా బిగ్ బాస్ అన్నట్టు కొత్తదాన్ని ఒకదాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. మరి అలా ప్రేక్షకుల్ని ఆకర్షించడానికి ఈసారి ఎటువంటి కాన్సెప్ట్ రాబోతున్నారంటారు?
ఈసారి కూడా ఉల్టా పల్టా ఉంటుందని అంటున్నారు. కంటెస్టెంట్స్ బాగా పెరుగుతారంటున్నారు. పోయినసారి పల్లవి ప్రశాంత్ పల్లెటూరు నుంచి రావటం, పాపం అతని మీద సానుభూతి రావటం, శివాజీ అతనికి సపోర్ట్గా నిలవటం, ఇలాంటి అంశాలన్నీ కొంత ప్లస్ పాయింట్గా మారినాయి పోయినసారి. ఈసారి కూడా ఆ తరహాలోనే యథావిధిగా హోస్ట్గా మాత్రం నాగార్జునే ఉంటారు. సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం నాడు ఈ షో ప్రారంభం కాబోతుంది అనేది ఒక ప్రాథమికంగా సమాచారం. అఫీషియల్గా కన్ఫర్మ్ అవుతుంది. ఒక వారంలో మొత్తం కంటెస్టెంట్లు ఎవరెవరు ఏంటనేది తెలియాలి. ఎందుకంటే కంటెస్టెంట్లు వీళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకోవడం వేరు, వాళ్ళు ఓకే చెప్పాలి కదా, ఈ తతంగం అంతా ఉంటుంది. వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత అప్పుడు దానికి ఇచ్చే రెమ్యునరేషన్ కానీ, కొంతమంది ఏంటంటే అనవసరంగా ఎందుకు వెళ్ళటం, ఎందుకు ఇప్పటికే మన వార్తలు నలుగుతున్నాం, మనకు అవసరమా అనుకోవచ్చు, మేము రామంటారు. వీళ్ళు ఇప్పుడు హేమ లాంటి వాళ్ళు కానీ లేదా వేణుస్వామి లాంటి వాళ్ళు కానీ మాకు అవసరం లేదని అన్నా ఆశ్చర్యపడక్కర్లా. లేదు వార్తల్లో నిలవాలనుకున్నప్పుడు కంపల్సరీగా మనం అనుకున్న దాన్ని మన మీద వచ్చిన విమర్శలకు సమాధానం చెప్పాలనుకున్నప్పుడు కూడా దీన్ని వేదిక చేసుకోవడం కూడా జరగవచ్చు, చెప్పలేము కూడా.
నిజమే, అంటే bigg Boss కొందరికి ఎంత ఫేమ్ తీసుకొచ్చిందో అంత డీఫేమ్ కూడా తీసుకొచ్చిందనమాట. సో ఆల్రెడీ వేణుస్వామి కానీ లేదంటే ఆ అమ్మాయి ఎవరు సోనియా సింగ్ అని వీళ్ళందరికీ ఆల్రెడీ ఫేమ్ ఉంది. వాళ్ళు పెద్దగా బిగ్ బాస్కి వెళ్ళినా కూడా వాళ్ళు కొరిగేది ఏమి ఉండదు కదా.
అంతే కదా మరి, డబ్బుల కోసం వెళ్ళాల్సిందే. మీరు ఎంత ఇస్తారు చెప్పండి, దాన్ని బట్టి వస్తామంటారు. లేదా నువ్వు ఇచ్చేది నాకేం ఒక రూపంలోకి రాదు, నేను రాను అన్నా ఆశ్చర్యపడక్కర్లా. ఇప్పుడు కొత్తగా పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటుందేమో కానీ కొంతమంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలుగా స్క్రీన్ మీద కనపడటానికి కొంతమందికి ఇష్టం ఉండదు. వాళ్ళు వైరల్ అవ్వచ్చు, వాళ్ళ వీడియోలు వైరల్ అవ్వచ్చు, కానీ వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు. అట్లా వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఒక 30 మంది 40 మంది సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో అనుకున్న రేంజ్కి వీళ్ళు ఒప్పుకోకపోవచ్చు కూడా. అప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళ కోసం వాళ్ళు అన్వేషిస్తూ ఉంటారు. అలా జరుగుతూ ఉంటుంది సాధారణంగా.
సో అయితే ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా సార్ బిగ్ బాస్ 7 8 అనేది, సార్ సీజన్ 8 అనేది మళ్ళీ నాగార్జున గారు హోస్ట్ చేస్తారా లేకపోతే ఇంకా ఏమైనా?
అదే నాగార్జుననే హోస్ట్ కన్ఫర్మ్, అది ప్రోగ్రామ్ సెప్టెంబర్ 1 అనేది అది కన్ఫర్ము. దీంట్లో కుమారి ఆంటీ కూడా ఓకే చెప్పి ఉండాలి. కుమారి ఆంటీకి వ్యాపారం మీద ఎంత సంపాదిస్తుందో ఇప్పుడు ఈ షోల ద్వారా కూడా అంతకన్నా ఎక్కువ సంపాదించే పరిస్థితి కుమారి ఆంటీకి వచ్చింది. అది ఒక లక్ అని చెప్పుకోవాలి. సినిమాల్లో కూడా అడుగుతున్నట్టుగా సమాచారం ఉంది. అంటే కొన్ని కొన్ని పాత్రలకు మాత్రం పరిమితం అవుతుంది. ఇప్పుడు అసలు దీంట్లో పడిపోయి ఆవిడ బిజినెస్ దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది, కొంత ఉంది. కుమారి ఆంటీ లేకపోతే మేము తినము, కుమారి ఆంటీ వంటలు చేయకపోతే మేము తినమంటే వ్యాపారం మీద పడదు కదా. కుమారి ఆంటీ చేయట్లేదు, వంటలు అంత బాగుంటలేదు అన్నారు అదో మరి ఇబ్బంది. అలాగే మరి వేణుస్వామి ఆయన జాతకాల ద్వారా నేను చాలా బిజీ జాతకాలు చెప్తాను, నేను బాబు బాగా బిజీ అంటూ ఆయన పాపులారిటీ తెచ్చుకున్నాడు కాబట్టి నేను నాకు షోకి వస్తే నాకు గిట్టుబాటు అవ్వదు, నేను రాను అని కూడా అనొచ్చు, చెప్పలేము. ఇక వాళ్ళ వైఫ్కి అయితే మంచి పేరే ఉంది. ముఖేష్ అంబానీ వంటి పెళ్ళికి కూడా ఆవిడ వెళ్ళి అక్కడ వీణ వాయించారు కాబట్టి ఆవిడ కూడా మంచి ఫేమ్ ఉంది.
ఈ మధ్యన వీణా గారు కూడా చాలా ఫేమ్ అవుతున్నారు అన్ని యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూస్తో.
ఇంటర్వ్యూలు అన్ని యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఆవిడ కూడా నేనున్నానంటూ ముందుకు వచ్చారు
అంటే బహుశా బిగ్ బాస్కి వెళ్ళడానికి ఇవన్నీ ముందు జాగ్రత్తగా తీసుకున్నాల్సిన ప్రయత్నాలు అంటారా?
అనుకోవచ్చు, అట్లా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా కొంతమంది ఇంటర్వ్యూలు ఇస్తున్నారంటే bigg Boss దృష్టిలో పట్టడం కోసం కూడా అవి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది అలాగే అతను
ఓటింగ్ కోసం వెళ్తూ ఉంటారు ఇట్లా.
హర్ష సాయి ఉంటాడు, అతను కూడా వెళ్ళొచ్చు, చెప్పలేము.
అతను కూడా.
ఇట్లా
అతను కూడా ఈ మధ్యన ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఒకప్పుడు ఇచ్చేవాడు కాదు.
అట్లా చాలామంది కొంతమంది కనిపిస్తున్నారు. సినిమా వాళ్ళు ఉన్నారు, మరి యూట్యూబర్స్ ఉన్నారు, టీవీ యాంకర్స్ కానీ ఆ వాళ్ళు కూడా ఉండొచ్చు, లేకపోతే సినిమా నటులు ఉంటారు. ఇలా మొత్తం ఆల్ ఇన్ వన్ లాగా ఒక మిక్స్డ్గా అది షోకి పాపులారిటీ ఉంది కాబట్టి వెళ్దామనే కోరికతో చాలామంది ఉండొచ్చు కూడా.
లాస్ట్ టైంలో చాలా రచ్చరచ్చ చేశారు bigg Boss వల్ల, దాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి కొన్ని <clears throat> సంఘాలు కూడా వాటిని బ్యాన్ చేయాలని కోరారు.
అవి ఇట్లాంటివన్నీ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయండి. కాకపోతే షో బాగా రెక్కి కట్టాలంటే చూసే ప్రేక్షకులకి, వ్యూవర్స్ కూడా ఏదన్నా ఒక గిఫ్ట్ సర్ప్రైజింగ్ ఒక కంటెస్ట్ పెట్టి దాంట్లోనే వాళ్ళకు కూడా ఈ వారంకి వీళ్ళకి ఒక గిఫ్ట్ వచ్చినట్టు పెడితే ఇంకా ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది. షో ద్వారా కంటెస్టెంట్ డబ్బులు ఇవ్వడమే కాకుండా వ్యూవర్స్ కూడా ఛానల్లో కాంపిటీషన్ పెట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయండి, ఎలిమినేట్ అయ్యేది ఎవరు మీరు అంచనా వేయండి, ఇందులో గెలుపొందిన వాళ్ళకి మేము డ్రా తీసి ఇదిగో ఈ కారు ఇస్తాం బహుమతిగా అన్నారు అనుకోండి, వీళ్ళు కూడా ఇంక ఇంట్రెస్ట్గా మనకు కూడా కారు వస్తుందనే ఉద్దేశంతో ఇంకా దీంట్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు చూసేవాళ్ళు కూడా.
మంచి ఐడియా.
అట్లా కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీలో ఎవరు కోటీశ్వరుడికి చాలామందికి అంత ట్రై చేయడానికి కారణం ఏంటి, దాని ద్వారా కూడా డబ్బులు వస్తాయి వీళ్ళకి కూడా. అది బాగా క్లిక్ అయింది అప్పట్లో. మళ్ళీ ఆ తర్వాత అది అంత మరి అది చేయట్లే, ఇప్పుడు పాపులారిటీ కూడా పోయింది. అది bigg Boss కంటిన్యూగా జరుగుతుంది కాబట్టి ప్రతి సీజన్ కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఈ సీజన్లో ఇంకా మసాలా యాడ్ అవ్వాలంటే కొంత క్రియేటివ్గా ఆలోచించుకుని షోని క్రియేటివ్గా డిజైన్ చేస్తే క్లిక్ అవుతుంది.
రైట్ సార్, మీరు అన్నట్టుగానే ఈసారి సీజన్ 8 బిగ్ బాస్ని అయితే రక్తి కట్టించాలంటే చాలా ఎలిమెంట్స్ని అయితే తీసుకురావాలి. మరి చూద్దాం ఈసారి ఏ విధంగా డైరెక్టర్స్ అంతా క్రియేట్ చేస్తారో చూడాలి. Thank you.
Thank you.